కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు అందరం గమనిస్తున్నాం. మరి అంబటి రాంబాబు గారి మీద జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని సోషల్ మీడియాలో కానీ విడిగా కానీ కొంతమంది మొన్న రంగారికి ఇట్లా అన్యాయం జరిగింది, ఇప్పుడు రాంబాబు గారు జరుగుతుందని చెప్పేసి కాపులు అనే దీని మీద మాట్లాడుతున్నారు. సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని, గత ఐదు సంవత్సరాల్లో వంగవీటి మోహన్ రంగా గారికి ఈ జిల్లాకి ఆయన పేరు పెట్టమని చెప్పేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా మీ మీరు కాపులనే వాళ్ళు ఎవరైనా సరే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? మీకు కష్టం రాగానే ఒకసారి రంగారు గుర్తొచ్చేస్తారు. రంగారు ఫోటోలు దండలేయడం, ఎలక్షన్ ముందు వా వాడుకోవటం అలవాటు అయిపోయింది మీకు. మరి గత ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని రకాలు మాట్లాడారు? బోరుగడ్డ అనిల్ అనే అతను పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడినప్పుడు మీరు అందరు మీరందరూ ఏమయ్యారు? ఒక్కళ్ళు కూడా అది తప్పని అనిపించలేదు. ఇప్పుడు మాత్రం ఒక్కసారే తప్పని అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని కానీ ఎన్నో రకాలుగా మాట్లాడిన వారు ఉన్నారు. ఈరోజు మేము తీవ్రంగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, నిజమైన వంగవీటి మోహన్ రంగారావు వారి అభిమానులు అందరూ రంగా రంగారిని ఆరాధించే నాయకులందరూ కూడా ఇవాళ కూటమితోనే ఉన్నారు, కూటమి ఎమ్మటేనే నడుస్తున్నారు. ఖచ్చితంగా రేపు కూడా అందరూ కూడా కూటమి తరపే ఉంటారు. మీరు కళ్ళు మూసుకుపోయి గత ఐదు సంవత్సరాల్లో నడిచిన దానికి మీరు అందరూ కూడా గోతులో పడ్డారు. మీరు ఇదే విధంగా ఉంటే ఇంకా ఇంకా మీరు ఎలాగే ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా రంగారి పేరు ఎత్తొద్దని, ఎత్తే అర్హత మీ మీకు ఎవరికీ లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.